ఆనంద భంతే గురించి మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఇవిగో. మీకు తెలుసా, ఈ ఆనంద భంతే గౌతమ బుద్ధుడి కజిన్, అంటే చిన్నాన్న కొడుకన్మాట. ఇరవై ఏళ్లకు పైగా బుద్ధుడికి అత్యంత దగ్గరగా ఉంటూ సేవచేశారు. ఆయనకి మామూలు జ్ఞాపక శక్తి కాదండోయ్, అమోఘం. దానివల్లే బుద్ధుడు చెప్పిన చాలా ధర్మ విషయాలు ఈరోజు మనకు తెలిసాయి. సరే, మొదటి విషయానికొద్దాం. ఆయన జననం, సన్యాసం గురించి. ఆనందుడు పుట్టింది శాక్యవంశంలో, బుద్ధుడి పెదనాన్న అమితోదనుడికి కొడుకుగా. బుద్ధుడి బోధనలు విని భలే ఇంప్రెస్ అయ్యి ఇంకా కొంతమంది రాజకుమారులతో కలిసి అనుప్రియ అనే ఊళ్ళో మామిడితోటలో ప్రవజ్య తీసుకున్నారు. ప్రవజ్య అంటే సన్యాసమనమాట. ఆ తర్వాత పున్నమంతానిపుత్ర అనే ఆయన దగ్గర ధర్మోపదేశం విని సోతాపన్నుడయ్యారు. అంటే ధర్మమార్గంలో మొదటి మెట్టు ఎక్కారు. ఇక రెండవ విషయం, బుద్ధుడికి పర్సనల్ అటెండెంట్గా ఎలా మారాలంటే, బుద్ధుడికి వయసుమీద పడుతోంది కదా, దాంతో ఒక పర్మనెంట్ సేవకుడు కావాలనిపించింది. అంతకుముందు చాలామంది భిక్షువులు టెంపరరీగా చేశారు, కానీ వాళ్ళకి బుద్ధుడి అవసరాలు సరిగ్గా అర్థమయ్యేవి కావు. సారిపుత్ర, మొగ్గలానా అలాంటి పెద్ద పెద్ద శిష్యులు కూడా నేను చేస్తాను గురువుగారు అన్నారు. కాని బుద్ధుడు వద్దు, మీరు ధర్మ ప్రచారానికి చాలా అవసరం అని సున్నితంగా చెప్పేశారు. అందరూ ఆనందుడిని అడగమని సూచించినా ఆయన మాత్రం సైలెంట్గా ఉన్నారు. భగవానుడే స్వయంగా ఎంచుకుంటారని ఆయన నమ్మకం. చివరికి బుద్ధుడే ఆనందుడే కరెక్ట్ అని ఫిక్స్ అయ్యారు. ఇక మూడవది, చివరిది, ఆ ఎనిమిది వరాలు. ఇది చాలా ఇంట్రెస్టింగ్. సేవకుడిగా ఉండటానికి ఓకే చెప్పాక ఆనందుడు ఎనిమిది కండిషన్స్ పెట్టారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎలాంటి అపార్థాలు, నిందలు రాకూడదని. అందులో నాలుగు వద్దు అని అడిగినవి: తనకు మంచి బట్టలు, మంచి భోజనమివ్వొద్దు, బుద్ధుడు రూంలో ఉండమనొద్దు, భోజనానికి పిలిచినప్పుడు తనను తీసుకువెళ్ళొద్దు. ఇవన్నీ ఎందుకంటే పదవిని సొంత లాభానికి వాడుకుంటున్నాడు అని ఎవరూ అనకూడదని. మరో నాలుగు కావాలి అని అడిగినవి: తాను మాట ఇచ్చిన చోటికి బుద్ధుడు తప్పకుండా రావాలి, దూరం నుంచి వచ్చిన వాళ్లని కలవడానికి అనుమతించాలి, తన డౌట్స్ ఎప్పుడైనా క్లియర్ చెయ్యాలి, తాను లేనప్పుడు చెప్పిన ధర్మాన్ని మళ్లీ తనకు చెప్పాలి. ఇవి సేవ సరిగ్గా చేయడానికి, ధర్మాన్ని పూర్తిగా నేర్చుకోవడానికి. బుద్ధుడు ఈ ఎనిమిది షరతులకి ఓకే చెప్పాకే ఆనందుడు పర్మనెంట్ సేవకుడుగా మారారు. చూశారా? ఈ విధంగా ఆనంద భంతే తన నిస్వార్థమైన షరతులతో బుద్ధునికి సేవ చేస్తూ ధర్మం మనదాకా రావడంలో చాలా కీలక పాత్ర పోషించారు.